జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కార్యక్రమం మా భువన ప్రణయ యొక్క ప్రణయోత్సవం. రఘునాథ్ గారి యొక్క అమ్మాయి పెళ్ళి రిసెప్షను. కానీ మాకేమనిపిస్తుందంటే ఈ సంగీతం వీళ్ళు ఎన్ని వాద్యాలతో చాలా అద్భుతంగా మా మనస్సుని తిరుమలకు తీసుకెళ్ళిపోయారు. సినిమా సంగీతం కూడా కొంత ఉన్నప్పటికీ ఎవరికి ఉద్రేకం కలగనటువంటి చాలా ఉల్లాసకరమైనటువంటి సంగీతాన్ని ఇక్కడ వాళ్ళు ప్లే చేస్తూ మనస్సును రంజింపజేస్తున్నారు. నేను వాస్తవానికి వచ్చి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోతున్నాను, కానీ వీళ్ళని మెచ్చుకోకుండా ఉండలేక వచ్చాను అంతే. అయితే ఇలా సంగీతాన్ని చెవులకిస్తూ సాహిత్యాన్ని కళ్ళకిస్తూ ఎంత వైభవంగా ఆనందకరంగా వచ్చిన వాళ్ళ యొక్క మనస్సులు ప్రశాంతంగా సంతోషంగా ఉండే విధంగా ఏర్పాటు చేసిన రఘునాథ్ రెడ్డి గారు శ్రీదేవి దంపతులకు ఆ శ్రీశైల మల్లన్న యొక్క, భ్రమరాంబ యొక్క, పద్మావతి బాలాజీ యొక్క మా కొత్త జంటకు ఆ ఆశీర్వచనం ఎప్పుడూ నిండుగా మెండుగా దండిగా ఉండుగాక. కాబట్టి వివాహం అనేది ఒక యజ్ఞం. ఆ వివాహ యజ్ఞంలో ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లక్ష్మీనారాయణులుగా భావించబడతారు. అలా భావించబడతారు కాబట్టే ఆ పెళ్లి కొడుకు కాలు కడగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అంటే కన్యాదానం అనేది చాలా చాలా గొప్పది, చాలా విశిష్టమైనది. ఆ తండ్రికి చాలా గొప్ప పుణ్యాన్ని ఇచ్చేటువంటిదని శాస్త్రం చెబుతుంది. అటువంటి చేయగలిగేటువంటి భాగ్యం మా రఘునాథ రెడ్డి గారికి, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ఆ పిల్లల్ని ఆశీర్వదించేటువంటి అదృష్టం ఇక్కడికి వచ్చిన అందరిది. ఎందుకంటే వారు సామాజికంగా, ధార్మికంగా దేశ ధర్మాల కోసం సమయం ఇచ్చి, ధనమిచ్చి, శక్తినిచ్చి, మేధస్సునిచ్చి అందరికీ ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తూ ఉంటారు. మామూలుగా ఈ పెళ్ళిళ్ళకి వాటికి రావడం అనేది మాకు అంత సుముఖమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే రజోగుణ తమోగుణాలతో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం నేను ఈరోజు ఏకాదశి పర్వదినం, చాలా మంచి రోజు, ఆస్పిషియస్ డే. సో ఈ ఆస్పిషియస్, ఈ పుణ్యము, ఏకాదశి ఫలము ఈ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వీళ్ళకి ఇక్కడ రెడీ, వీళ్ళకి నిండుగా దండిగా మెండుగా లభించుగాక. అలాగే ఎంతమంది అతిథుల యొక్క హృదయాన్ని రంజింపజేస్తూ ఉల్లాసంగా సంగీతాన్ని, అది కూడా సాంప్రదాయ సంగీతమే. మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక వయోలిన్ ఉన్నా, ఒక వీణ ఉన్నా, ఒక ఘటం ఉన్నా, ఒక తబలా ఉన్నా అంతా సాంప్రదాయ సంగీతమే. మనస్సుని పాడు చేసేటువంటిది ఏదీ లేదు. దీనికి ఎవరు కర్త? మీ పేరు?
నా పేరు మోహన్ అండి, తబలా ప్లేయర్.
మోహన్ గారు. ఎంతమందిని మోహింపజేస్తున్నటువంటి మోహన్ గారికి, వారి పిల్లలకి, వారి టీంకి శ్రీశైల భ్రమరాంబికా సమేత మల్లికార్జునుడు, పద్మావతి బాలాజీ ఎప్పుడు కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని విజయాన్ని ప్రసాదించుగాక. ఇలాగే మీరు అందరినీ ఆనందింపజేస్తూ ఈ జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోనుగాక.
గురుగారు మీది.
చాలా సంతోషం. నేను వెళ్ళిపోవాల్సిన వాడిని ఎందుకు వచ్చానంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా వెళ్ళిపోతే నా హృదయం నొచ్చుకుంటుంది. అందుకని రఘునాథ రెడ్డి గారు అద్భుతమైనటువంటి వివాహం చేయడం అనేది ఒక తండ్రిగా ఆయన కర్తవ్యం, ఆయన చేశాడు. కానీ అందరికీ పొట్టకే పెడుతూ ఉంటారు రకరకాల పదార్థాలు. కానీ ఇక్కడ వారి కంటికి చెవులకు కూడా ఆహారాన్ని పెట్టారు. అది మీ ద్వారా. నేను ఇందాక జోక్గా అన్నాను, మిగిలినటువంటి చోట్ల పెళ్ళిళ్ళు రిసెప్షన్లు జరిగినప్పుడు మామూలుగా అల్లరి పాటలు వస్తుంటాయి, బుల్లెట్ బండి ఎక్కి వస్తానని. కాబట్టి అలాంటివి కాకుండా చాలా హృదయానికి ఆహ్లాదం కలిగేటువంటివి మీరు చక్కగా ప్లే చేశారు. చాలా సంతోషం. ఎవరు మీరు? వీణ, మీ పేరు? సాయి కృష్ణ. మీరు నాన్న? ఆనంద్. ఎంతమందికి ఆనందాన్ని ఇస్తూ వయోలిన్ వాయిస్తూ ఆ వాయులిన్తో ఇందరి ఆహుతుల యొక్క మనోలయనం చేస్తున్న ఆనందం.
శంకర్రావు.
శంకర్ కీబోర్డ్. మీరు?
Rhythm pads Naresh.
Naresh.
నక్షత్ర.
నక్షత్ర, ఓ వైలిన్
రోహిత నేత్రి. రోహిత నేత్రి.
గీతానేతి. ఆహా, మీ యొక్క టీము మీకుంది క్రీము, మీకు పెరుగుతుంది ఇంకా బోల్డంత ఫేము, తగ్గకూడదు ఈ ఫ్లేము. సో చాలా చక్కగా చేస్తున్నారు నాన్న. ఓ దీని పేరే నక్షత్ర ఈవెంట్స్. సో మమ్మల్ని అందరినీ ఆ తారాలోకానికి తీసుకెళ్ళడానికి ఈ నక్షత్రం బాగుంది, బాగుంది. ఎందుకంటే మనిషి ఎప్పుడు ఆ ఫ్యాంటసీ అనేది ఊహాత్మకం కదా, మిగిలిన లోకాలు ఎలా ఉంటాయో మనకి తెలియకపోయినప్పటికీ వాటిని చదివి విని తెలుసుకుంటాం. కానీ సంగీతం వల్ల ఏమవుతుందంటే మనస్సు, అదే సాంప్రదాయ సంగీతం సుమా, కిరోసిన్ డబ్బాలు కొట్టి కూడా దాని సంగీతం అనలేం కదా. సో కాబట్టి మనస్సుని రంజింపజేసేటువంటి సంగీతం అద్భుతంగా ఈ రిసెప్షన్ కార్యక్రమంలో ఇంతమందికి ఆనందాన్ని కలిగించిన మోహన్ గారి బ్యాచ్కి వన్స్ మోర్.
Thank you. నాకు ఇంత చక్కని అవకాశం కల్పించినటువంటి నారాయణ గారు.
నేను, మీరు నమ్మండి, బయట నేను లోపలికి వస్తూ, సిద్ధు, నేను లోపలికి వస్తూ ఏమడిగాను తెలుసా? ఈ ఆలోచన ఎవరిదంటే రఘునాథ్ గారి అబ్బాయిని అడిగాను నేను. ఫస్ట్ అంటే ఏదో మామూలు రిసెప్షన్లో అక్షంతలు వేసి అన్నం తిని దండం పెట్టి వెళ్ళిపోవచ్చు బాగుంది. చెవులకి ఇస్తూ అద్భుతంగా, చాలా అద్భుతంగా మనస్సును ఉల్లాసపరుస్తూ, మనస్సుకి ఎక్కడ కలత చెందకుండా చాలా బాగా చేస్తున్నారు. మీరు ఇలాగే ముందుకు వెళ్ళండి అన్న. అందరం మీ విజయాన్ని, వారి యొక్క వివాహ మహోత్సవ ఆనందాన్ని ద్విగుణీకృతం చేస్తూ వారికి మేలు జరగాలని అందరూ ఒక్కసారి చెప్దాం మనం. హరే కృష్ణ
హరే కృష్ణ.
మైకి తీసి ఆలోచన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, జై శ్రీరామ్. చూసారా మనస్సుకి ఎంత ఆనందంగా ఉందో కదా. ఇందాక పుట్టపర్తి ఎమ్మెల్యే గారిని పరిచయం చేస్తే రఘునాథ్ రెడ్డి గారు ఆయన అన్నారు, మీ గురించి చెప్తుంటారండి మా వాడు. నేను చెప్పాను, మేము ఉండేది వారి ఇల్లు, ఆయన ఉండేది మా దిల్లు. మీకు వినపడిందా? మేము ఉండేది వారి ఇల్లు, వారు ఉండేది మా దిల్లు. సో వారు మా హృదయంలో ఉంటారు, మేము వారి ఇంట్లో ఉంటాం. నాన్న. కాబట్టి మనం అందరం కూడా ఒకే కుటుంబం అనేటువంటి భావన మనలో పెరగడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు. ఇందులో చాలా దూరం నుంచి వచ్చిన వారు, దగ్గర నుంచి వచ్చిన వారు, దగ్గర చుట్టాలు, దూరం చుట్టాలు, మిత్రులు, ఇందులో పరిచయస్తులు ఉంటారు. కానీ ఇక్కడ అంతా జోష్ ఉంటుంది. గమనించారా?
అందరి మనస్సు ఉల్లాసం అవుతుంది. మీరు చేసిన పని ఏమిటంటే దాన్ని పెంచడం, ఆ జోషుని పెంచారు మీరు. త్రిగిరి వ్రతం చేశారు. అసలు ఎంత మనస్సు వాళ్ళ ఏకాదశి నీరసం పోయింది మాకు, ఆ నీరసం పోయింది, తినలేదనే బాధ పోయింది. ఎందుకంటే సంగీతానికి అంత శక్తి ఉంది. You are blessed already, they are blessed, they are getting so many blessings also. You are also blessed, you are going to get more blessings. చాలా సంతోషం. మరోసారి మరో సందర్భంలో మనం కలుద్దాం. అందరికీ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త లోకా సమస్త లోకా సమస్త. చూడండి, ఇది కుటుంబ ఒక పిల్లని మనం ఇంకో కుటుంబంలో ఇచ్చామంటే రెండు కుటుంబాల కలయిక, ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు వివాహం అంటే, రెండు కుటుంబాల కలయిక. మనం ప్రపంచమే కుటుంబం అనుకుంటాం, వసుదైవ కుటుంబకం. కాబట్టి ఆ కుటుంబ భావాన్ని మనం అందరికీ పంచాలి. ఇలాగే ఈ దేశాన్ని ఆనందకరంగా ఆధ్యాత్మికంగా ఉంచాలి. స్వస్తి. అయిపోయిందా?
గురుగారు, మీ యొక్క నిండైనటువంటి ఆశీర్వచనంతో ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా దొరకడం చాలా సంతోషం. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొడతాం, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. గురుగారు, తెలుగు యువతకి, తెలుగు ప్రమాణానికి ఒక నిలువెత్తు, ఒక నిలువెత్తు శిఖరం అని చెప్పుకోవాలి గురుగారు. ఈ రోజుల్లో అనుక్షణం రకరకాలైనటువంటి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ముట్టడిస్తున్నాయి. కానీ గురుగారు మాత్రం మా గురువుగారు ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక మహా కల్పవృక్షంలాగా ఉంటూ తెలుగు జాతి అందరికీ ఒక నీడలాగా మా గురువుగారు ఉన్నారు. అది తెలుగు జాతి గర్వించదగ్గ విషయం, తెలుగు జాతి రుణపడి ఉండాల్సినటువంటి విషయం. అది గురుగారిలో ఉన్నటువంటి దీవెనలు మనందరికీ తెలియజేశారు. అంత ఆషామాషి విషయం కాదండి, ఒక మహోన్నతమైనటువంటి మాటలు, ఆ ప్రణాళికలతో కూడుకున్నటువంటి శ్రీ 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 రాధా మనోహర్ గురుగారు వారి యొక్క ఒక్కొక్క మాట, వారి యొక్క ఒక్కొక్క అడుగు జీవితానికి ఎంతో వెలుగునిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వారు నడిచి వారు నడిచి వస్తున్నటువంటి తెలుగు తనం,
ఇటు తిరిగమ్మా.
ఎక్కడ మంచి జరుగుతుందో అక్కడ, ఎక్కడ సత్యం జరుగుతుందో అక్కడ, ఎక్కడ అపాయం పొంచి ఉందో అక్కడ గురువు గారి ఉన్నటువంటి ఆ యొక్క ఛాయలన్నీ మనం ఎప్పుడు గమనిస్తూ ఉంటాము.
ఏం పేరండి?
ఒకే ఒక్కరు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గురుగారు మాత్రం ప్రతి అణు అణువున నిండినటువంటి తెలుగుతనం, అణు అణువున ఉన్నటువంటి ఒక తెలుగు పదం,
మీరా? మీకు పాట
ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కూడా గురువుగారు తెలుగు కోసమే, తెలుగు ప్రజల కోసమే, తెలుగుతనం కోసమే, తెలుగు ఉనికి కోసం గురుగారు చేసేటువంటి ఆ యొక్క కృషి మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, ఫోటోలు చూస్తుంటాం, సోఫాలో కూర్చుంటాం.
గారు వచ్చారు. గారు వచ్చారు.
కానీ ఒక్కొక్క గ్రంథం గురించి ఒక్కొక్క పటిష్టమైనటువంటి ఆ మాటలు మాట్లాడాలంటే చాలా సత్తువ కలిగి ఉండాలి.
నేను చాలా ఏళ్ళు అయిపోయింది వచ్చి
అది ఆ దేవుడు గురుగారికి ఇచ్చినటువంటి దీవెనలు, గురుగారి ద్వారా మనం అందరం కూడా దీవెనలు పొందుతున్నాము. అది అంత ఆషామాషి విషయం కాదండి. ప్రతి ఒక్కరు కూడా ఆ ఏముందిలే అనుకోకుండా మనం ఏంటి అనేది చదురుకు నూలు పోగులాగా కనీసం ధర్మం అనేది గురుగారి మాటల్లోంచి మనం ఎంతో నేర్చుకుంటున్నాం. గురుగారు, మీరు వధువరులు ఇరువురిని ఆశీర్వదించడానికి విచ్చేసి మీ యొక్క నిండినటువంటి దీవెనలు అందజేశారు. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు. ఈ నక్షత్ర ఈవెంట్స్ మీకు ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఎప్పుడు రుణపడి ఉంటుందని మేము కోరుతున్నాము. మాకు ఎంతో మంది దీవెనలు అందజేస్తున్నారు, కానీ
నీకోసం.
వధూవరులను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీ యొక్క నిండైన దీవెనలు మాకు ఎంతో ఆనందాన్ని, ఆయుష్ను, ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ని చేయడానికి మాకు ఎంతో చక్కగా అవకాశం వస్తుందని నేను
బంగారు తల్లి, బంగారు తల్లి, అక్కేది అక్కేది.
సో మనం సంగీత కార్యక్రమానికి వెళ్దాము. ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మా సుధాకర్ అన్నయ్య,
ధర్మమేనా వచ్చింది? దేనికి మీదకి ఎలాగ దేనికి వచ్చినట్టు నువ్వు రోజులు పడ్డానికి ఫ్రూట్ తిన్నానుగా వచ్చి వాళ్ళు బ్లెస్ చేయడానికి ఆ బొట్టు పెట్టింది నేనే.
రామకృష్ణ అన్నయ్య, ఇప్పుడు ఇంకో పాట పాడుతున్నారు.
ఆ బొట్టు పెట్టి ఆ భువనకి అమ్మ నేను ఎవరు?
ఏ పాట అయినా సరే ఇట్టే లే వాయిస్లో ఇట్టే ఎగిరిపోతుంది. ఇందాక మనం ఎంత శృతి మెత్తగా సరస్వతి అమ్మవారికి ఎంత కృపా కటాక్ష వీక్షణలతో అందించారంటే అంత చక్కగా పాడతారు మా అన్నయ్య గారు.
అప్పుడు వచ్చావు కదా మరి, అప్పుడు వచ్చావు కదా మరి.
రాబట్టి
మనం అప్పుడు మాట్లాడేనా? నేను గిఫ్ట్ ఇచ్చానా? నువ్వు మర్చిపోయావే. అదిగో గిఫ్ట్ ఇస్తారు.
ఇద్దరు దిగండి, ఇద్దరు దిగండి, వెళ్ళమ్మా దా. అలాగే మా గురుగారు ఎంతో చక్కగా ఒక పాట పాడతారు. గురుగారు పాడారంటే భూమి దద్దరిల్లుతుంది, తెలుగుదనం చిందేస్తుంది, తెలుగు పరవశితురాలై పరవళ్ళు తొక్కుతుంది. గురుగారు మీరు ఒక పాట పాడవలసిందిగా, వధువరులు ఇరువురికి డెడికేట్ చేయవలసిందిగా కోరుతున్నాను గురుగారు. జై శ్రీరామ్.
వారేరి?
ఇప్పుడు గురుగారికి సహాయం చేయండి. లిరిక్స్ ఏమైనా కావలిస్తే గురుగారు వధువులకి ఆశీర్వదిస్తున్నారు.